నీ గోడి సలహాలు ఎవరు నీ పనికి మాన సీఎం నువ్వు ఆ సీఎం రేవంత్ రెడ్డి చేయింది అని నువ్వు ఆ సలహాలు ఇచ్చేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్ బాధలు మీరు చేసిన పాపాలను మీరు చేసిన తప్పులను దాన్ని కడుగుతూ గవర్నమెంట్ను ప్రజల దగ్గరికి ప్రజాపాలనగా నడిపిస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి క్యాబినెట్ మినిస్టర్ కాబట్టి మీ సలహాల్లో మీ గోడి సలహాలు మీ సూచనలు ఇది ఎవరికి అవసరం లేదు ఇది కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఇప్పుడే నేను ఒక వీడియో చూడడం జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలన మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన ఫంక్షనింగ్ పరిపాలన మీద కామెంట్స్ అంటే మా ఉమ్మడి జిల్లా టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కొత్త ప్రభాకర్ రెడ్డి కామెంట్స్కి జవాబు దానికి జవాబు ఏంటంటే ముఖ్యంగా నేను కొత్త ప్రభాకర్ రెడ్డి ఒక మాట్లాడుతున్నాను పది సంవత్సరాల కాలంలో నువ్వు ఎంపీగా ఉంటాయి కదా టీఆర్ఎస్ ఎంపీగా ఉంటాయి కదా ఎప్పుడైనా ఆ రోజుల్లో పది ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రజా సమస్యల మీద కేసీఆర్ని పోయి గీ సమస్య ఉంది గీది పరిష్కరించు అని అడిగే స్వతంత్రము నీకు ఆ రోజు ఉండే ప్రభాకర్ రెడ్డి ఇంకా నా పార్టీ నా గవర్నమెంట్ కాబట్టి నువ్వు లేనిది నువ్వు ఏదో విమర్శిస్తున్నావు కాబట్టి దీన్ని దానికి కౌంటర్గా నా జవాబు ఏంటంటే మా దగ్గర ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉన్నది మన దగ్గర పది ఏళ్ళు నువ్వు ఎంపీగా ఉన్నావు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నావు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీకి సంబంధించి వర్క్ లోడ్ విశబ్దం కార్మికులు రోడ్డు మీద వాడుతున్నారు కార్మికులను కాపాడాలి వాళ్ళందరినీ ఓట్లు ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ని ఆ రోజుల్లో నువ్వు ఎంపీగా ఆయన ఢిల్లీకి తీసుకుపోయి ఎప్పుడన్నా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ వర్క్ లోడ్ కావాలని ప్రయత్నం చేసినావా నువ్వు ఎప్పుడైనా నీ నీ పార్టీలో అంటే నీ ఇంట్లోనే నీకు విలువలేదు కేసీఆర్ దగ్గర పోయి చేతులు కట్టుకొని నువ్వు నిలబడతావు ఏదైనా పబ్లిక్ సమస్యలు వస్తే నువ్వు ఆయన దగ్గర పోయి చెప్పే కెపాసిటీ నీకు లేదు ఎందుకంటే నీ లైఫ్ వేసుదంటే కేసీఆర్ కూర్చోమంటే కూర్చోవాలి నిలబడమంటే నిలబడాలి ఆయన బీఫామ్ ఇస్తేనే నువ్వు ఎంపీ రెండుసార్లు లేవు ఆయన బీఫామ్ ఇస్తేనే ఎమ్మెల్యే నీ బలహీనతలు నీకున్నాయి రాజకీయంగా కానీ ఇప్పుడు నువ్వేమంటున్నావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పరిపాలన పరంగా విమర్శిస్తూ ఆయన చేంజ్ చేసుకోండి అని నువ్వు అంటావు నువ్వే ఉన్నాయా చెప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చేంజ్ చేసుకోండి అని సలహా ఇచ్చేంత పర్సనాలిటీ కాదు ఆ కెపాసిటీ నీకు లేదు ఎందుకంటే రెండుసార్లు ఎంపీ ఉన్నా ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నా నువ్వు కేసీఆర్ దగ్గర ఒక అటెండర్ కి నిలబడాల్సిందే నీ పొలిటికల్ లైఫ్ నువ్వు ఒక ఎమ్మెల్యే ఉన్న అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించాలనే ప్రయత్నం నువ్వు చేశావు ఇక్కడ నేనేమంటానంటే నువ్వు పదిహేళ్ళు ప్రజల మధ్యలో లేని నాయకుడు ఎవరు ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే అప్పుడు మాట్లాడని పొందుతు ఇప్పుడు నీ వంతు ఈయన నేను ఈ రోజైనా నీకు గొంతు ఈ రోజైనా నీకు గొంతు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విషయంలో అది కాంగ్రెస్ పార్టీ వ్యవపారం నీ కా నీ బీఆర్ఎస్ పార్టీ నీ టిఆర్ఎస్ పార్టీ నీ ఇంట్లో నీ రాజకీయంగా నీ ఇంట్లోనే ఉన్నాయి నీ నీ రాజకీయ పర నీ ఒక పార్టీ పరిస్థితే బాగాలేదు ఇప్పుడు పరిపాలన అంటావా ప్రభాకర్ రెడ్డి నీకు మాట చెప్తున్నా పది సంవత్సరాలు ఎంపీకి ఉన్నావు బీఆర్ఎస్ ఎంపీకి ఉన్నావు ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉండే ఏమైనా పైసలు వచ్చినారా ఏమన్నా ఒక పైసన్నా పది ఏళ్ళు పరిపాలించరా మీరు ఏం పైసలే ల ఆరేడు లక్షల కోట్లు అప్పులు చేసి ఆడ దివాలా తీపిచ్చి ఖజానాని తెలంగాణ గవర్నమెంట్ ఖజానాని దివాలా తీసి అప్పులను వేసి మీరు ఓడిపోయారు కాబట్టి ప్రజలు మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటిది మీరు దివాలా తీపిచ్చిన తెలంగాణ గవర్నమెంట్ ఖజానాని కాపాడుకుంటూ మీరు చేసిన ఆరేడు లక్షల అప్పులకు మితీలు కట్టుకుంటూ ఇప్పుడు ఇటు పరిపాలనలో పనిచేస్తున్నాడు ఇప్పుడు కొత్త ప్రభాకర్ రెడ్డి నేను అడుగుతున్నా నీకే అర్హత ఉందా పది ఏళ్ళలో ఆరు ఏడు లక్షలు అప్పులు చేస్తున్న కేసీఆర్ ఒక్క మాట మాట్లాడదు నువ్వు ఆరేడేళ్ళు నువ్వు ఒక్క మాట మాట్లాడలేవే సార్ అప్పులు చేస్తున్నావు అప్పులు చేస్తున్నావు ప్రజలు ఏమైనా నాశమై ఉన్నా ప్రజలు నష్టపోతారు సార్ మనం ఇన్ని అప్పులు చేస్తున్నాం అని అడిగిన గొంతు ఆ రోజు ఆ రోజు లేవని గొంతు ఇప్పుడు చేస్తుందా నీకు అందుకే నేను ఆ మాట అన్నా నువ్వు రెండుసార్లు ఎంపీ అయినా విఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీలో అటెండెంట్ డ్యూటీ అనేది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ గవర్నమెంట్లో స్వతంత్రం ఉంటుంది ఈడ ఎమ్మెల్యేలకు ఉంటుంది ముఖ్యమంత్రి దగ్గర పోయే అధికారం ఉంటుంది ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఓడిపోయిన వాళ్ళు వాళ్ళు ఈడ స్వతంత్రం ఉంటుంది మీరు దివాళా చేసిన తెలంగాణ గవర్నమెంట్ ఖజానాని మీ చేసిన అప్పులు ఎవరు కేసీఆర్ గారు చేసిన మీ అప్పులకు మిత్తులు నడుతూ మెల్లమెల్లమెల్లగా ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నం ఏదో రాజకీయంగా మాట్లాడాలి కదా నీ గొంతు విడిపియాలని కదా అని మాట్లాడుతున్నావు నేను అందుకంటున్నా ఆ రోజు లేవని గొంతు ఈరోజు లేస్తుందే ఆ రోజు రాని మాటలు ఈరోజు వస్తున్నాయా నీకు నువ్వా కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ గవర్నమెంట్కి సలహాలు ఇచ్చేది పెద్ద నాయకుడవా నీ బోడి సలహాలు ఎవరు నీ పంగి మానసియా నువ్వా సీఎం రేవంత్ రెడ్డి చేయింది అని నువ్వు ఆ సలహాలు ఇచ్చేది ముఖ్యమంత్రి నీ బోడి సలహాలు ఎవరు నీ పంగిమానసియా నువ్వా సీఎం రేవంత్ రెడ్డి చేయింది అని నువ్వు ఆ సలహాలు ఇచ్చేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్ బాధలు మీ చేసిన పాపాలను మీ చేసిన తప్పులను దాన్ని కడుగుతూ గవర్నమెంట్ను ప్రజల దగ్గరికి ప్రజాపాలనగా నడిపిస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి క్యాబినెట్ మినిస్టర్ కాబట్టి మీ సలహాల్లో మీ బోడి సలహాలు మీ సూచనలు ఇటువంటి అవసరం లేదు ఇది కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది